ఇవాళ మేమైతే రామేశ్వరానికి అయితే వచ్చేసామండి. రామేశ్వరానికి టెంపుల్కి దూరంలో అంటే మనం పంబన్ బ్రిడ్జ్ రాకముందే కొంచెం దూరంలో అయితే మనం రూమ్ తీసుకున్నామండి. మిడ్ నైట్ 12 అయిపోయింది. సో ఇంకా పడుకోవాలి కదా, మనం రామేశ్వరం దగ్గరికి వెళ్తే రూమ్ దొరకపోవచ్చు, ఎందుకంటే రష్ ఎలా ఉందో తెలియదు కదా. ఎందుకు పిల్లలతో రిస్క్ చేయడం ఎందుకని మేము కొంచెం దూరంలోనైతే రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే చాలా నీట్గా చాలా బాగుందండి. ఇంకంటే మన డబ్బులు కూడా ఇంకా అలాగే ఉంటాయి కదా, 1000 to 1500 లేనిది మనకు రూమ్ రాదు. సో పిల్లలు ఉన్నప్పుడు అయితే తీసుకోవాల్సిందే, ఎందుకంటే మనకు నిద్ర అనేది ఉండాలండి. నైట్ అంతా జర్నీ అయితే చేయలేము, చేయొద్దు కూడా. సో రూమ్ తీసుకొని అక్కడైతే ఇంకా మేము పడుకున్నాము. చాలా బాగుంది. టీవీ ఇంకా వాష్రూమ్ రూమ్ నీట్గా అయితే ఉందండి. పడుకొని మార్నింగ్ లేసి ఇంకా రెడీ అవుతున్నాము. సో బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకుంటున్నాము. మీకు తెలిసిందే కదా, మేము ఆల్రెడీ ప్రీమిక్స్డ్ ఉప్మా అయితే చేసుకొచ్చాను కదా నేనే హోమ్ మేడ్. దాన్ని అయితే నేను ఇంకా చేస్తున్నాను, టిఫిన్ అయితే చేస్తున్నాను. అందరం ఆల్రెడీ స్నానాలు చేసే కూర్చున్నాము. నేను ఉప్మా చేయగానే అందరం తినేసి ఇంకా మేమైతే రామేశ్వరానికి అయితే బయలుదేరాలి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll Go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Find
ఇంకా ఇక్కడ నుంచి మేమైతే రామేశ్వరానికి అయితే వెళ్తున్నామండి. అగ్నితీర్థంలో మళ్ళీ స్నానం చేయాలి. ఇంకా అక్కడ 22 బావులు అయితే ఉంటాయండి గుడి లోపల. అందులో కూడా మునగాలి. మునగాలి అంటే మనం మునగాల్సిన అవసరం లేదు, వాళ్ళే బకెట్స్తో పోస్తారంట. సో మేమైతే అన్ని బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని కార్లో అయితే పెట్టుకుంటున్నాం. మా డిక్కీలో అయితే ఇంకా స్పేస్ లేదు, చీమ దూరంత స్పేస్ లేకుండా అయితే లగేజ్ అయితే ఉంది. ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకొని మేమైతే రామేశ్వరానికి అయితే వచ్చేసామండి. పెద్ద టాస్క్ అయిపోయింది మాకు ఇక్కడ. అసలు పార్కింగ్ దొరకట్లేదు, ఎక్కడ ఉందో తెలియట్లేదు అసలు. ఇంతకుముందు మా వాళ్ళు ట్రైన్లో వచ్చారంట. సో అప్పుడు పార్కింగ్తో పని లేకుండే. ఇప్పుడు మేము ఆ బుడ్డ కార్ని వేసుకొస్తే కూడా ఆ బుడ్డ alto కార్కి మాకు పార్కింగ్ దొరకట్లేదు. ఒక దగ్గరికి వెళ్ళాము, అక్కడ 100 రూపీస్, ముందుకు వెళ్ళంటే మీకు ఫ్రీ దొరుకుతుంది అన్నారు. సో అక్కడ నుంచి వెతుక్కుంటూ అయితే ముందుకు వెళ్తున్నాము. ఇంకో దగ్గర అడిగితే 200 అన్నారు. ఏ అవసరం లేదు, అక్కడ 100 అంటే పెట్టలేదు, ఇక్కడ 200 ఎందుకు పెట్టాలి అని చెప్పేసి మళ్ళీ ముందుకు వెళ్ళాము. అక్కడ కూడా అసలు మాకు పార్కింగ్ అనేది ఎక్కడ దొరకట్లేదు. ఫుల్గా అయితే వెహికల్స్ ఎక్కడ చూసినా వెహికల్స్ కనిపిస్తున్నాయి. పెడదాము అంటే నో పార్కింగ్ బోర్డు ఉంది, మళ్ళీ మనకు రిస్క్ అవుతుందేమో అని చెప్పేసి అయితే ముందుకు వచ్చాము. ఒక దగ్గర పార్కింగ్ అని అయితే కనిపించింది. సో అక్కడికి వెళ్తే తను ఏమన్నాడు తెలుసా, 500 అన్నాడండి. 500 పార్కింగ్ చేస్తాము అసలు మనం 500 పెట్టి, వద్దురా బాబు ఏనా అవుతారా మనం పార్క్ చేద్దామని చెప్పేసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ లోపలికి అయితే వెళ్తున్నాము. సముద్రానికి దగ్గరలోనే పెడదాము, ఇంకా లోపలికి ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా చూసి పెట్టుకుందాము అనేసి లోపలికైతే వచ్చేసామండి. ఇలా ఈ విధంగా అన్ని పార్క్ అయితే చేస్తున్నాయి సైడ్లకు. మేము కూడా ఒక ప్లేస్ చూసుకొని ఇంకా పార్క్ చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. ఆ 500, 200, 400 అయితే మనం పెట్టలేము, పెడితే 100 రూపీస్ ఉన్న దగ్గర పెట్టాలి. సో మేము అక్కడ నుంచి పెట్టినా కూడా మనకు అగ్నితీర్థం దూరం అవుతుంది. ఇక్కడ సముద్రానికి దగ్గరలోనే ఒక 15 to 15 మినిట్స్లో అయిపోతుందని చెప్పేసి ఇంక ఇక్కడికే వచ్చి లోపలికి అయితే పార్క్ చేసేసాము. చేసి ఇంకా మేము అగ్నితీర్థంలోకి అయితే వెళ్తున్నామండి. అగ్నితీర్థంలో అసలు అయితే స్నానం చేయాలి, మనం ఇక్కడికి వచ్చిందే అందుకు. కానీ మేము స్నానం చేయలేదండి, ఎందుకంటే ఇక్కడ నుంచి నడుచుకుంటూ టెంపుల్కి అయితే వెళ్ళలేము, చాలా దూరం ఉంది, తడి బట్టలతో నడుచుకుంటూ వెళ్ళలేము. లేదు కారు ఎక్కుదామన్నా కూడా రిస్క్ అవుతుంది, మేము మళ్ళీ అక్కడ స్నానం చేయాలి, ఎందుకంటే 22 బావుల్లో అయితే ఖచ్చితంగా మునగాలి అని చెప్పేసి తలపైన చల్లుకొని కాలు చేతులు కడుక్కుందాం అనేది డిసైడ్ అయిపోయాము. ఇక్కడ మనకు క్లాత్స్, సోప్స్ అన్నీ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సముద్రంలో దొరికే ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ ఉందండి. ఇంకా బీచ్ అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. బీచ్ ఎలా అయినా ఎవరికైనా నచ్చుతుంది. సో మాకు ఇక్కడ అంతా ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ అసలు అలలే రావంటండి, అది దీని స్పెషల్. దీన్ని అగ్నితీర్థం అని అయితే అంటారు. రామేశ్వరం వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడికైతే వస్తారు. స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తారు, మొహం కాళ్ళు కడుక్కునే వాళ్ళు కడుక్కుంటారు. ఇంకా ఇక్కడ అలలు వస్తాయి, పిల్లలు ఉంటారు అనే భయం అయితే అస్సలు లేదు. చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు కూడా లోపల దాకా ఉన్నారు. మనకు నదుల దగ్గర ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది, కానీ అలలు అయితే రావంటండి. అదే ఇక్కడ స్పెషల్. ఇంకా మేము అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని తలపైన నీళ్ళు అయితే చిలకరించేసుకొని దండం పెట్టుకొని గంగకు ఇంకా అక్కడ నుంచి అయితే ఒక 10 to 15 minutes అక్కడ ముందుకైతే చూసుకుంటూ వెళ్ళామండి. ఇక్కడ చాలా బాగుంది. ఇంకా అక్కడ ఉన్న ఇసుకతోన శివలింగాలను చేశారండి, పూజ చేసుకున్నారు. చాలామంది ఆ ఇసుకతోన శివలింగాలు చేసి పూజ చేసుకుంటారంట. ఇంకా ఇక్కడ పెద్దలకు పిండ తర్పణం కూడా చేస్తారంట. మనకి ఇక్కడ పంతులు కూడా ఉన్నారు, అక్కడ పిండ తర్పణం చేస్తారని తెలుసు, చేసేవాళ్ళు చేస్తుంటారు. మేమైతే ఇంకా 10 to 15 minutes పిల్లలతో అలా స్పెండ్ చేసి అక్కడ లొకేషన్ అంతా చూసుకొని నీళ్లు తీసుకొని అయితే ఇంక అక్కడ నుంచి అయితే మళ్ళీ మేము టెంపుల్కి స్టార్ట్ అవుతున్నాము.
పూజ చేస్తారు అని. ఇక్కడ చూడండి, చాలామంది ఈ విధంగా ఎంత బాగా చేశారు కదా, శివలింగాలను చేసి పూజ అయితే చేశారండి. ఇక్కడ చాలా మంచిగా చేశారండి మట్టితో శివలింగాలని. ఇంకా అక్కడి నుంచి మన టెంపుల్కి దగ్గరలోనే అయితే కార్ పార్కింగ్ అయితే పెద్దగా, చాలా పెద్దగా ఉందండి. ఎన్ని కార్లు వచ్చినా వెహికల్స్ ఉన్నా పట్టేంత స్పేస్ అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 20 రూపీస్ అండి. సో మాకు ఇక్కడికి వచ్చేసరికి టెంపుల్కి దగ్గరలోనే పార్కింగ్ అయితే దొరికింది. ఇంకా టెన్షన్ లేకుండా ఇక్కడ కార్ పార్క్ చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే టెంపుల్కి వెళ్ళే దారిలో మనకు చాలా రూమ్స్, ఇక్కడ ఇంకా ప్లేసెస్ చూపించే వాళ్ళు, టూరిజం వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, ఇంకా మనకి ఇక్కడ చాలా టిఫిన్స్, హోటల్స్ ఇలా అన్నీ మనకైతే అవైలబుల్లోనే ఉన్నాయండి. నో టెన్షన్ అసలు. దర్శనానికి అయితే మనకు పక్కనే, దర్శనానికి వెళ్ళేదానికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే పార్కింగ్ అయితే ఉంది. ఇక్కడ మనకు ఎక్కడికి వెళ్ళినా మనకైతే లాకర్స్ ఉంటాయి కదా, ఇక్కడ కూడా మనకు దగ్గరలోనే లాకర్స్ అయితే ఉన్నాయండి. మన సామాన్ పెట్టుకోవడానికి కానీ ఫోన్స్ అలా పెట్టుకోవడానికి మాకు ఇక్కడైతే ఒక అతను షాప్ తెలిసింది. మేము ఇక్కడే లాకర్ తీసుకుని అయితే సామాన్లు పెట్టుకున్నాము. టెంపుల్కి ఆపోజిట్లోనే పెట్టుకున్నాము. వీళ్ళ దగ్గర మనకు అన్ని టవల్స్, క్లాత్స్ అన్నీ ఇక్కడ మనకు టెంపుల్కి దగ్గరలోనే అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ పెట్టేసుకొని మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నామండి. అయితే ఇక్కడ మనం ఫస్ట్ టెంపుల్లోకి వెళ్ళగానే 22 బావులు ఉంటాయి. 22 బావుల నుంచి ఫస్ట్ వాళ్ళు నీళ్ళు అయితే మనకు పోస్తారు. తలపై నుంచి 22 బావులతో మనం స్నానం అయితే చేయాలి. అంటే అందులో మునిగినట్టు మనకు ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సింది అగ్నిగుండంలో, తర్వాత 22 బావులలో మునగాలి ఖచ్చితంగా. కానీ ఇక్కడ ఏంటి తెలుసా, చాలా దారుణం అండి, దోచుకుంటున్నారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళకేమో ఫుల్గా బకెట్ నిండగా పోస్తున్నారు. డబ్బులు ఇవ్వకుండా మనలాంటి వాళ్ళు వెళ్తే ఇలా చిలకరిచ్చేస్తున్నారు. 22 బావులలో పోస్తారు. ఇంకా అక్కడ నుంచి డ్రెస్సులు చేంజ్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళామండి. శివయ్య దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. మీకు చూపిస్తున్న ఈ టెంపుల్ అంతా మన రామేశ్వరంలోని శివయ్య టెంపులే. చాలా పురాతన కాలంలో రాతి కట్టడంతో చేసిన మన శివయ్య టెంపుల్ మీకు చూపిస్తుంది. అమ్మవారి దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా మేము ఇక్కడ టెంపుల్ అంతా చూసుకుంటూ అయితే బయటికి వచ్చేసామండి. టెంపుల్ దర్శనం అంతా బాగుంది, కానీ ఇలా మనకు డబ్బులు తీసుకొని డబ్బులు ఇచ్చిన వాళ్ళకేమో ఒక రకంగా, డబ్బులు ఇయ్యని వాళ్ళకి ఒక రకంగా అనేది నాకు అసలు నచ్చలేదండి. అక్కడ ఉన్న బావిలో నుంచి నీరు అనేది వచ్చిన భక్తులందరికీ కరెక్ట్గా బకెట్ లేదా హాఫ్ బకెట్ పోయడం అయితే పద్ధతి. కానీ ఇక్కడ డబ్బులు ఇచ్చిన వాళ్ళకేమో ఒక బకెట్ ఫుల్గా పోస్తున్నారు. మనలాంటి వాళ్ళకేమో ఇలా చేయితో చిలకరియడం, లేకపోతే కొంచెం తలపైన కనీసం 22 బావుల నుంచి నీళ్ళు పోస్తే ఒళ్ళు తడవకుండా బట్టలు తడవకుండా ఉంటాయా? అసలు నాకైతే అదైతే నచ్చలేదు. మరి దర్శనం అయిపోయింది. స్వామివారి దర్శనం చేసుకొని గుడిలో నుంచి అయితే టెంపుల్కి బయటకు అయితే వస్తున్నామండి. టెంపుల్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మేము ఇక్కడ నుంచి బయటకైతే వెళ్ళిపోతున్నాము. ధనుష్కోటి వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. ఇంకో విషయం తెలుసా, మనం రామేశ్వరంకి వస్తుంటే 100 రూపీస్, రామేశ్వరం ఎంట్రన్స్కి 100 రూపీస్ అంట. మళ్ళీ అదే మనకు రామేశ్వరం నుంచి బయటికి వెళ్తుంటే కూడా 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉందండి. ఇదంతా క్యూ లైన్ అండి. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ఉన్న క్యూ లైన్. ఇప్పుడైతే రష్ అంతగా లేరు. ఇక్కడ మరి సమ్మర్లో అలాగైతే రష్ బాగా ఉంటారంట. మాకైతే ఒక 1 అవర్ లోపే దర్శనం అయితే అయిపోయింది. పెద్ద కష్టం ఏం అనిపించలేదు. రిటర్న్లో ఉన్నామండి. ఇప్పుడు కూడా మా దగ్గర 20 రూపీస్ ఛార్జ్ అయితే చేశారు. ఎంట్రన్స్కి 100, మళ్ళీ మనం అందులో నుంచి బయటకు వస్తే కూడా 20 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ నుంచి మేము ధనుష్కోటి వెళ్తున్నామండి. మన ఇండియా లాస్ట్ అక్కడికైతే వెళ్తున్నాము. అసలు మేము మా alto car లో మేము రామేశ్వరం ఇంకా ధనుష్కోటి అంటే మన ఇండియా లాస్ట్ వరకు వెళ్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు నేనైతే చాలా హ్యాపీగా అయితే ఉంది. మీరు చూస్తున్నారు కదా, మేము వెళ్తున్న రోడ్డుకి ఇటేమో మన ఇండియన్ ఓషియన్ ఉంది, ఇటేమో బే ఆఫ్ బెంగాల్ ఉందండి. మన ఇండియన్ ఓషియన్ ఏమో ప్లెజెంట్గా సైలెంట్గా ఉంది. బే ఆఫ్ బెంగాల్ సైలెంట్ కాదంట, డేంజర్ అంట మా వారు చెప్తున్నారు. సో మా జర్నీ అయితే అటువైపుగా అయితే వెళ్తున్నాం.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them.
ఇంకా మన భారతదేశపు చివరి కొనల దాకా అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా మనకు ఎలాంటి నెట్వర్క్ అనేది అస్సలు పనిచేయదు. తినడానికి మాత్రం అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఫుడ్ ఐటమ్స్, ఫ్రూట్స్, ఇంకా మన కార్న్స్ అన్నీ మనకి ఇక తినాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత మనకు సముద్రంలో ఏ ఐటమ్స్ దొరుకుతాయో అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. రంగురాళ్ళు, గవ్వలు, శంకులు, ఈ విధంగా మనకి ఇక్కడ చూపిస్తున్నవన్నీ ఇక్కడైతే ఉన్నాయి. కాస్ట్ మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు, అంత ఘోరంగా అయితే ఉన్నాయండి. ఏది పట్టుకున్నా కూడా కాస్ట్ అయితే ఫుల్గా ఉందండి ఇక్కడ. అదైతే నాకు నచ్చలేదు. ఏ ఐటెం అడిగినా 50 రూపీస్కి లోపు అయితే లేదు. చిన్న ఐటెం అడిగినా 50 రూపీస్ లోపు అయితే లేదు. ఇంకా వాళ్ళు దూరం నుంచి తెస్తారు కాబట్టి వాళ్ళకి అదే పడుతుందేమో. సో ఇక్కడ ఫారినర్స్ కూడా చాలామంది వస్తున్నారు. లొకేషన్ అయితే సూపర్గా ఉంది. అసలు ఇక్కడ దాకా వెళ్తానని అయితే నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుందండి. రెండు సముద్రాలు మిక్స్ అయ్యే దగ్గర అయితే ఇంకా చాలా బాగుంది. ఇందులోకి చాలామంది దిగుతున్నారు రాళ్ళపై నుంచి, బట్ పోలీస్ వాళ్ళు అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. మేము మా పిల్లలు కూడా దిగారు, కానీ పోలీస్ వాళ్ళు ఎక్కండి ఎక్కండి అనేసరికి పైకి అయితే వచ్చి ఇంక ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. చాలా బాగుందండి. కాకపోతే కొంచెం నాకు స్టార్టింగ్లో భయం వేసింది. అక్కడ ఇక్కడ సముద్రం ఉంది, రోడ్డు ఉంది, అంటే కార్నర్లో అలా మనకు గోడ లేకుండా ఉంటుందేమో, సముద్రం అంటే ఏంది రెండు సముద్రాలు మరి ఇంత ఘోరంగా ఉన్నాయి ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ ఎలాంటి భయం లేదు. దగ్గరికి వెళ్ళాకైతే అసలు రావాలనిపించలేదు, అంత బాగా అనిపించింది.
రెండు సముద్రాలు కలిసే ప్లేస్ అలా నేను చూస్తానైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది. అది భారతదేశపు కొనల దాకా మా alto కార్లో, అంత చిన్న కార్లో వెళ్ళడం అనేది మా సాహసం అని చెప్పుకోవచ్చు, ఒక సాహసం చేసామని చెప్పుకోవచ్చు. ఇంకా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి. ఆల్రెడీ 3 అవుతుంది, బాగా ఆకలిస్తుంది. మళ్ళీ మేము వంట చేసుకొని తినాలి కదా. సో ప్లేస్ అయితే వెతుక్కుంటూ వస్తున్నాము. బే ఆఫ్ బెంగాల్ చూడండి ఎలా పరుగులు ఉరకలు పెడుతుందో. మన ఇండియన్ ఓషన్ వచ్చేసి సైలెంట్గా ఉంటుంది. అసలు అక్కడ వస్తున్నట్టు అలలు ఇక్కడ సైడ్ లేవు, సైలెంట్గా ఉంది. అదే బే ఆఫ్ బెంగాల్ అయితే ఇట్లా ఎలా ఉందంటే అలా ఉరుకుతుంది. ఇక్కడ చూడండి మన ఇండియన్ ఓషన్ ఎలా సైలెంట్గా ఉందో, ప్లెజెంట్గా. అదే అనమాట రెండింటికి ఉన్న డిఫరెంట్. ఒకటి డేంజరస్గా ఉంటే ఒకటి ప్లెజెంట్గా అయితే ఉంది. నేనైతే ఇవాళ మన ఇండియా చివరి అంచుల దాకా మా alto కార్లో అయితే మా వారు మమ్మల్ని తీసుకెళ్లారు. I'm so happy. ఇంకా ఇక్కడ మనకు సైక్లోన్ వచ్చినప్పుడు ట్రైన్ స్టేషన్ అలా పడిపోయిందంట. ఆ ప్లేసెస్ అన్నీ చూసుకొని అయితే మేము వెళ్తున్నామండి. ఇంకా అక్కడ నుంచి ఒక ప్లేస్ చూసుకొని మంచిగా వండుకొని తినేసి ఇంకా అక్కడ నుంచి మేము మళ్ళీ అరుణాచలం అయితే వెళ్ళాలి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest.
మాకు వచ్చే దారిలో అయితే ఒక మంచి ప్లేస్ అయితే దొరికిందండి, టెంపుల్. ఇక్కడ అక్కడ వాళ్ళు ఆల్రెడీ ఒకరు బ్యాచిలర్ వాళ్ళు టూర్కి అయితే వచ్చారు, వాళ్ళు వండుకుంటున్నారు. సో మేము కూడా అక్కడే అయితే ఇంకా మేము ఒక రైస్ ఒకటే కదా వండుకునేది. ఇంకా మేము మంచిగా మ్యాట్ వేసుకొని స్టవ్ పెట్టుకొని రైస్ అయితే వండుకుంటున్నాము. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇట్లాంటి ప్లేస్ కూడా మనకు దొరకాలి, ఎందుకంటే వాటర్ ఉండాలి, అన్నీ మనకు అవైలబుల్లో ఉంటే వండుకోవడం ఈజీగా ఉంటుంది. సో మాకైతే ఇంకా లంచ్ అయితే రెడీ అయిపో వస్తుంది. ఆ లోపల మా వాళ్ళకి ఆకలేసి మరమరాలు, మురుకులు ఏది దొరికితే అది తింటున్నారు. ఇంకా సో మా రైస్ కాగానే వేడి వేడిగా, అంటే 4 అవుతుంది, ఇంకా ఆకలితో ఉన్నారు. 4 o'clockకి ఆ చెట్టు కింద మంచిగా మనకు పెద్ద పెద్ద రెస్టారెంట్లో తిన్నా కూడా అంత మంచి ఫీల్ అయితే రాదండి. సో ఇక్కడ చెట్టు కింద మనకున్న పచ్చళ్ళు, పెరుగు పెట్టుకొని ఆ వేడివేడి అన్నం తింటే ఇంకా ఎంత బాగుంటుందో కదా. సో అన్నం అయితే అవుతుంది. ఇంకా లంచ్ తినడానికి మా వాళ్ళు రెడీగా ఉన్నారు. తినేసి ఇక్కడ నుంచి మళ్ళీ మేము స్టార్ట్ అవ్వాలి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest.
Rameswaram వచ్చాం కానీ రామేశ్వరంలో మెయిన్ మీకు చూపించానా ఏంటి? పంబన్ బ్రిడ్జ్ అండి. మనం ట్రైన్లో వెళ్తే మనం వాటర్ మీదంగానే ట్రైన్ వెళ్తుంది. మనం ట్రైన్లో వెళ్ళట్లేదు కదా, మరి అట్లీస్ట్ బ్రిడ్జ్ అన్నా చూపించాలి కదా మరి మీకు. ఇదే మన పంబన్ బ్రిడ్జ్ అనమాట. పాతదొకటి కొత్తదొకటి, అంటే పాతది కొంచెం ఖరాబ్ అయిందని కొత్తది అయితే వేశారు. సూపర్గా ఉందండి. అది మనకు షిప్ వచ్చినప్పుడు ఓపెన్ అవుతుంది, ఉత్తప్పుడు క్లోజ్ అవుతుంది. బ్రిడ్జ్ అయితే సూపర్గా ఉంది. అసలు ఆ ట్రైన్ జర్నీ చేయాలి, ఇంకా చాలా బాగుంటుంది. సముద్రం మధ్యలో నుంచి జర్నీ ఎంత బాగుంటుందో కదా. ఈ బ్రిడ్జ్ మరి మీకు చూపించకపోతే ఎలాగో, నేను కూడా చూడాలి కదా. సో నేను ఫస్ట్ టైం కదా రావడం, నేను చూసి మీకు చూపిద్దామని అయితే వచ్చేసానండి. చూడండి మన పంబన్ బ్రిడ్జ్.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఇంకా ఇక్కడ నుంచి మేమైతే అరుణాచలానికి స్టార్ట్ అయిపోతున్నామండి. అరుణాచలం వెళ్ళేసరికి ఇంకా ఏ టైం అవుతుందో, నైట్ ఎక్కడన్నా స్టే చేసి మళ్ళీ మార్నింగ్ అయితే దర్శనానికి అయితే వెళ్ళాలి. మీరు చూస్తున్నదంతా పంబన్ బీచ్ అని అయితే అంటారంట. ఇక్కడ మనం ఉండడానికి కూడా లొకేషన్ చాలా బాగుంది, స్పెండ్ చేయడానికి ప్లేస్ చాలా చాలా బాగుందండి.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
ఇంకా అరుణాచలానికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా 12 అయిపోయింది. మార్నింగ్ 8 వరకు వెళ్ళిపోతామని చెప్పేసి రూమ్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ నైట్ స్పెండ్ చేసి మార్నింగ్ లేసి అరుణాచల శివయ్యకి అయితే దర్శనానికి వెళ్ళాలి. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ అండి, అరుణాచలం వస్తామని అయితే అనుకోలేదు. ఇంకా వచ్చేసాం. మా రూమ్ అయితే ఇది. శివయ్య రమ్మన్నాడేమో, శివయ్య పిలుపు మేరకు మేమైతే వచ్చేసాము.